Home Chef Recipes Telugu లో కొబ్బరి పాలతోటి కమ్మగా అలాగే గుల్లగా ఉండే కొబ్బరి మురుకుల్ని ఎలా తయారు చేసుకోవచ్చో, దీనికోసం ఏ ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. దీనికి ఎక్కువ పదార్థాలు అవసరపడవు, కారం కూడా తీసుకోమన్నమాట, కమ్మగా ఉంటాయి. ఇప్పుడు మనం అరచిప్ప పచ్చి కొబ్బరిని తీసుకుందాం. ముందుగా రెండు కప్పుల బియ్యపిండికి అరకప్పు పచ్చి కొబ్బరి అయితే సరిపోతుంది. ఒకవేళ నాలుగు కప్పులు బియ్యపిండి వేసుకునేటట్లయితే ఒక కొబ్బరికాయ మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు నాకు అర కొబ్బరి చిప్ప ఒక కప్పు కొబ్బరి ముక్కలు అయ్యాయి అన్నమాట. దీన్ని మిక్సీలో వేసుకుని కచ్చా పచ్చాగా ముందుగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు వేడి నీళ్లు వేసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ పేస్ట్ని ఇలా వడపోసుకునే దీన్ని ఒక గిన్నెలో పెట్టుకుని ఇందులోకి వేసేసుకుని కూడా గరిటెతోటి నొక్కుతూ పాలను తీసుకోవచ్చు. లేదంటే దీనిపైన ఒక పలుచటి బట్ట పెట్టుకుని అందులో ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకుని కూడా పాలు తీసుకోవచ్చు. అదైతే మరింత ఈజీగా ఉంటుంది. ఇలా ఒకసారి పాలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఆ కొబ్బరి పిప్పిని మిక్సీ జార్లో వేసుకుని మరొక కప్పు వేడి నీళ్లు వేసుకుని మళ్ళీ పాలు తీసుకోవాలి. ఈ విధంగా రెండు కప్పుల వరకు పాలు తీసుకున్న తర్వాత పావు కప్పు మినపగుళ్ళని ఒక బాణల్లో వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇది ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు వేపుకుంటే సరిపోతుంది. రంగు మారకుండా వేగితే చాలన్నమాట. అప్పుడు మనకు Murukulu రంగు మారిపోకుండా తెల్లగా వస్తాయి. ఇలా వేయించుకున్న ఈ మినపగుళ్ళని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీన్ని కూడా మనం జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని పొడిగా చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని అందులోకి మనం తీసుకున్న అర కొబ్బరి చిప్పలోని పాలు కోసం రెండు కప్పుల వరకు బియ్యపిండి తీసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యపిండిని శుభ్రంగా జల్లించి పెట్టుకున్నది తీసుకుంటున్నాను. రెండు కప్పుల బియ్యపిండి వేసుకున్న తర్వాత ఇందులోనే జల్లెడ పెట్టుకుని మనం పావు కప్పు మినపప్పుని పౌడర్లా చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులోకి జల్లించి తీసుకోవాలి. ఈ బియ్యపిండి మనం ఇంట్లో తయారు చేసుకున్న తడి బియ్యపిండితో కూడా చేసుకోవచ్చు, లేదా ఇలా షాప్ నుంచి కొనుక్కున్న పొడి బియ్యపిండితో అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా మనకు కొబ్బరి పాలతో చేసే ఈ Murukulu చాలా చాలా గుల్లగా వస్తాయన్నమాట, కమ్మగా ఉంటాయి. ఇలాగా మినప్పిండిని కూడా జల్లించుకున్న తర్వాత ఇందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కాచింది వేసుకోవాలి. మనకు మామూలుగా మురుకులకైతే కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుంది Crispy గా రావడానికి. ఇక్కడ కొబ్బరి పాలల్లో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ అవసరం అవుదనమాట. ఒక పావు స్పూన్ వరకు ఇంగువ తీసుకోవాలి. అలాగే నల్ల నువ్వులు తీసుకుంటే కొబ్బరి మురుకులు తెల్లగా ఉంటుంది కాబట్టి చక్కగా కనిపిస్తుంది. జీలకర్ర కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. అలాగే కల్లుప్పు ఒక టీ స్పూన్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిలో వీటన్నిటిని కూడా వరుసగా వేసేసుకుందాము. ముందుగా నల్ల నువ్వులు వేసుకుందాం. తర్వాత ఇందులోనే ఈ ప్లేస్లో మనం కలోంజీ కూడా తీసుకోవచ్చు, ఉల్లి గింజలు. సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకుందాం. రెండు కప్పుల బియ్యం పిండికి ఒక్క టీ స్పూను సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది. జీలకర్ర టీ స్పూను, పావు స్పూన్ కంటే కొంచెం తక్కువగానే ఇంగు వేసుకోవాలి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి పిండిలోకి వీటన్నిటిని కలిపేసుకోవాలి. తర్వాత బటర్ ఉంటే కనుక వేసుకోవచ్చు, లేదా ఈ ప్లేస్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేడి వేడి ఆయిల్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు వేడి చేసుకున్న నూనెని వేసుకుంటున్నాను. ఇది రిఫైన్డ్ ఆయిల్ అనమాట. ఈ ప్లేస్లో వెన్న వేసుకుంటే మరింత బాగుంటాయి మురుకులు. ఇలా వేసుకున్న తర్వాత పిండిలోకి ఈ ఆయిల్ మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. కలిసిన తర్వాత పిండిని ఒకసారి మనం చేతిలోకి తీసుకుని ఇలా చూసినప్పుడు చిన్న ముద్దలాగా అవ్వాలి. ఇలా అయితే మనకు గుల్లగా మురుకులు వస్తాయి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలాగా ఎంతైతే మనకు అవసరపడుతుందో అంత పాలు వేసేసుకుని ఇప్పుడు ఈ పాలు మొత్తం కూడా ఈ పిండికి సరిపోతుంది. ఒకవేళ తక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇలా పిండి ముద్దలా చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు పక్కనుంచుకుని చేసుకుంటే ఈ పాలంతా కూడా పిండికి పట్టి బాగా నానుతుంది. ఇక్కడ చూపిస్తున్నట్లు మరీ గట్టి చపాతీ పిండి ముద్దలాగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్లు కలుపుకుంటే సరిపోతుందన్నమాట. కొంచెం ఎక్కువ లూజ్గా కనుక కలుపుకుంటే గట్టిగా వస్తాయి మురుకులు. అందువల్ల ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా ఉండే చపాతీ పిండి ముద్దలాగా కలుపుకుని ఇలా పొడవుగా చేసుకుని వాటర్లో తడుపుకున్న మురుకుల తవ్వలోకి వేసేసుకోవాలి పిండిని. కొంతమంది లోపల ఆయిల్ రాస్తుంటారు, అలా రాసినా పర్వాలేదు. లేదా మనం పిండి మార్చుకున్న ప్రతిసారి ఒకసారి వాటర్లోకి ముంచి తీసుకున్నామంటే ఈ మురుకుల తవ్వని దానికి పిండి అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా చిన్న చిన్న మురుకుల్లాగా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో నూనె తడిపిన గరిటె మీద కానీ లేదా ఈ విధంగా తడి బట్ట పైన కానీ ఒత్తేసుకుని ఒక్కొక్కటి కాగిన నూనెలో వేసుకుని రెండు వైపులా దోరగా కాల్చుకుని తీసుకోవాలి. మనకు కొబ్బరి ఎప్పుడైనా పూజల్లో లేదా పండగలప్పుడు ఎక్కువగా వాడుతుంటాం కదా, ఎప్పుడు చేసుకున్నట్లే కొబ్బరి పాలన్నం, కొబ్బరి అన్నం, కొబ్బరి లౌజు ఇలా కాకుండా మురుకులుగా చేసుకుంటే చాలా Crispy గా వస్తాయి. అలాగే ఇందులో మనం ఎటువంటి కారము, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ పొడి ఇలాంటివి వేయటం లేదు కాబట్టి కమ్మగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా చేసి టేస్ట్ చేసి చూడండి. కొబ్బరి పాల వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఇలా మనం స్నాక్ ఐటెంగా కూడా చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం అన్ని మురుకుల్ని కూడా చేసుకోవాలి. ఇది మనం స్టోర్ చేసి పెట్టుకుంటే రెండు మూడు నెలల వరకు కూడా రుచి మారకుండా నిలవ ఉంటుంది. నూనె కూడా ఈ మురుకులు ఎక్కువగా పీల్చుకోవన్నమాట. ఎందుకంటే మనకు కొబ్బరి పాలలోనే కొబ్బరి ఆయిల్ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ అవసరం అవదు. ఈ మురుకుల్ని చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే ఇందులో మనం ఎటువంటి కారం వేయలేదు కాబట్టి. ఈ Recipe మీకు నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.